హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు చేసుకుందాం. అందుకోసం ముందుగా ఒక వంద గ్రాములు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక కిలో చేపలకి ఒక వంద గ్రాములు చింతపండు అయితే సరిపోతుంది. మనం నానబెట్టుకున్న తర్వాత ఫిష్ పీసెస్ అన్నిటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మీడియం సైజు ఆనియన్స్ ఒక రెండు మూడు కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాలు ఒక మూడు కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఉప్పు ఒక నాలుగు టేబుల్ స్పూన్స్తో కొంచెం ఎక్కువే పడుతుంది, మూడు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి పులుసు కాబట్టి. మూడు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, మీకు రుచికి సరిపడా వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ ఆల్మోస్ట్ సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్ గంటతో రెండు గంటలు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. రెండు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఇలా అంతా అన్నీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ముక్క అనేది కొంచెం లైట్గా మునగాలి చేపలు అనేవి. మునిగిన తర్వాత మనం కొంచెం బాగా కలుపుకోవాలి పులుసు అంతటిని. పులుసు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, అంత బాగా కలిసింది కదా, ఇలా కలిసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఒక ప్యాకెట్ ఫిష్ మసాలా వేసుకోవాలి. ఇది ఐదు రూపాయల ఫిష్ మసాలా ప్యాకెట్. ఆ ప్యాకెట్ ఒక కిలో చేపలకి సరిపోతుంది. ఫిష్ మసాలా ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాం ఫ్రెండ్స్. వేసేసుకొని కొంచెం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఓ ఫైవ్ మినిట్స్ పాటు. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేలాగా ఉడికితే మనకి ఫిష్ బాగా ఉడికినట్టు. ఇలా ఉడికితే మనకి ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అవుతుంది. ప్లీజ్ మీకు వీడియో కనుక నచ్చితే please like and share, subscribe. Please like చేసుకోవడం మర్చి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.